ఎక్కడ జరిగిందో తెలుసా? స్థలం గుజరాత్లోని సూరత్ నగరం. సంఘటన జరిగిన చోటు సూరత్లోని న్యూ సివిల్ హాస్పిటల్. అది సాధారణ రోజులానే మొదలైంది. కానీ సూరత్లోని ఆసుపత్రిలో వైద్య చరిత్రలోనే అరుదైన, ఉత్కంఠభరితమైన ఒక సంఘటన జరగబోతోందని ఎవరూ ఊహించలేదు. చనిపోయినట్లు ప్రకటించబడ్డాడు. అంకలేశ్వర్కు చెందిన నలభై ఐదు ఏళ్ల రాజేష్ పటేల్ తీవ్ర అనారోగ్యంతో సూరత్ న్యూ సివిల్ ఆసుపత్రికి వచ్చారు. వైద్యులు పరీక్షించగా ఆయన తీవ్రమైన గుండె వైఫల్యంతో బాధపడుతున్నారని, పరిస్థితి అత్యంత విషమంగా ఉందని తెలిసింది. వైద్య బృందం ఎంతగా శ్రమించినా ఫలితం దక్కలేదు. ఆయన శ్వాస ఆగిపోయింది, హృదయ స్పందన లేదు, శరీరం నుంచి అన్ని జీవ సంకేతాలు కనుమరుగయ్యాయి. వైద్యులు తమ అశక్తతను ప్రకటిస్తూ ఆయన చనిపోయారు అని చెప్పక తప్పలేదు. అంతే, ఆసుపత్రిలో విషాద ఛాయలు అలముకున్నాయి. రాజేష్ పటేల్ కుటుంబ సభ్యులు దుఃఖంతో రోదించడం మొదలుపెట్టారు. అంతా ముగిసిపోయిందని, ఇక తమ ప్రియమైన వ్యక్తి తిరిగి రారని అందరూ నమ్మారు. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. వైద్యులు మరణం ప్రకటించి ఆ కుటుంబం రోదన మొదలుపెట్టిన సరిగ్గా పదిహేను నిమిషాల తరువాత ఊహించని అద్భుతం జరిగింది. శరీరం చలనం లేకుండా ఉన్న ఆ రాజేష్ పటేల్ దేహంలో స్వల్ప కదలిక కనిపించింది. ఒక్క క్షణం అందరూ తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఆ తరువాత జరిగిన విషయం చూసి మొత్తం ఆసుపత్రి సిబ్బంది, కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతి చెందారు. మరణం ప్రకటించిన మానిటర్పై అకస్మాత్తుగా గుండె స్పందన తిరిగి కనిపించడం ప్రారంభమైంది. వైద్యులు ఆలస్యం చేయకుండా వెంటనే స్పందించారు. చనిపోయిన వ్యక్తిని తిరిగి ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి తరలించి అత్యవసర చికిత్స ప్రారంభించారు. క్రమంగా ఆయన హృదయ స్పందన సాధారణ స్థితికి చేరుకుంది. ఈ సంఘటనపై స్పందించిన chief medical officer doctor Umesh Chaudhary, నా ముప్పై ఏళ్ల కెరీర్లో ఒక రోగి చనిపోయినట్లు ప్రకటించి ఆ తరువాత ఎటువంటి జోక్యం లేకుండా ఆ వ్యక్తి తిరిగి బ్రతకడం ఇదే మొదటిసారి, ఇది చాలా అరుదైనది అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వైద్యులు దీనిని spontaneous cardiac revival spontaneous cardiac revival అని పిలుస్తున్నారు. ప్రస్తుతం రాజేష్ పటేల్ ఐసీయూలో ఉన్నారు. ఆయన పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ రాబోయే రోజులు చాలా కీలకం. మరణపు అంచు నుంచి తిరిగి వచ్చిన ఈ వ్యక్తి కోలుకోవడం కోసం వైద్య బృందం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తోంది. చనిపోయాడనుకున్న వ్యక్తి తిరిగి బతకడం కేవలం ఆ ఆసుపత్రిలోనే కాక మొత్తం సూరత్ నగరంలోనే పెద్ద చర్చనీయాంశంగా మారింది.
ఇది విధి నిర్ణయమా లేక వైద్య చరిత్రలో నమోదైన ఒక అద్భుతమా? జవాబు ఎవరికీ తెలియదు. కాని కథలో మాత్రం చెప్పలేని ఒక సస్పెన్స్ ఇంకా మిగిలే ఉంది. మిత్రులారా, మీరు ఇప్పుడే విన్న ఈ సంఘటన కల్పిత కథ కాదు. ఇది ఈ మధ్య గుజరాత్లోని సూరత్లో నిజంగా జరిగిన వాస్తవం. మరణం అంచు నుంచి అద్భుతంగా తిరిగి వచ్చిన ఆ వ్యక్తి రాజేష్ పటేల్. ఈ ఫోటోలో మీరు చూస్తున్నది ఆయనే. వైద్య చరిత్రలోనే అరుదైన స్పాంటేనియస్ కార్డియాక్ రివైవల్కు సజీవ సాక్ష్యం ఈయన. ఇలాంటి అద్భుతమైన వాస్తవ సంఘటనల వివరాలు మీరు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఈ వార్తపై మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియచేయండి. జై హింద్.